తమిళనాడులో మరో 2-3 నెలల్లో జరగబోయే అసెంబ్లీ ఎన్నికలు రాజకీయంగా హీట్ పెంచుతున్నాయి. అధికార డిఎంకే కాంగ్రెస్ కూటమి ఒకవైపు, అన్నా డిఎంకే బీజేపీ కూటమి మరోవైపు. ఈ మధ్యలో కొత్తగా రాజకీయ రంగ ప్రవేశం చేసిన నటుడు vijay నేతృత్వంలోని tvk party ఈసారి అందరి దృష్టిని ఆకర్షిస్తుంది. సినిమాల్లో మాస్ హీరోగా పేరు తెచ్చుకున్న vijay రాజకీయాల్లో కూడా అదే స్థాయిలో ప్రభావం చూపగలడా? ఫ్యాన్ ఫాలోయింగ్ను ఓట్లుగా మార్చగలడా? అసలు vijayకు సరైన పొత్తులు కుదిరాయా, లేదా ఒంటరిగా బరిలోకి దిగడమే? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం వెతుకుదాం. సాధారణంగా తమిళనాడులో అధికార పార్టీ డిఎంకే వర్సెస్ అన్నా డిఎంకే మధ్య గట్టి పోటీ ఉంటుంది. కాంగ్రెస్, బీజేపీ లాంటి జాతీయ పార్టీలు ఆయా కూటములకు మద్దతునిస్తుంటాయి. కానీ ఈసారి ఈ సంప్రదాయానికి ఛాలెంజ్ విసిరాడు vijay. ప్రజలకు ప్రత్యామ్నాయ పాలన కావాలి అంటూ కొత్త పార్టీ టీవీకేని స్థాపించాడు. మొదట ఆయన ఒక మాట స్పష్టంగా చెప్పారు, ఏ పార్టీతో పొత్తు లేదు, ఒంటరిగానే బరిలోకి దిగుతాం అని. ఇది అభిమానులకు పెద్ద ఉత్సాహాన్నిచ్చింది. కానీ రాజకీయాల్లో పరిస్థితులు వేగంగా మారిపోతుంటాయి. vijay మాటల్లో మార్పు కనబడుతుంది. కాలం గడుస్తున్న కొద్దీ vijay స్టాండ్ మారిపోతుంది. నన్ను ముఖ్యమంత్రి అభ్యర్థిగా బలపరిచే పార్టీలతో పొత్తుకు సిద్ధం అని సంకేతాలిచ్చాడు. అయితే బీజేపీతో సిద్ధాంత విభేదాలు, డిఎంకేతో రాజకీయ శత్రుత్వం, ఈ రెండింటితోనూ పొత్తు ఉండదని క్లియర్ కట్గా చెప్పేశాడు. అలా అయితే మిగిలింది అన్నా డిఎంకే మాత్రమే. కానీ అన్నా డిఎంకే బీజేపీతో పొత్తులో కొనసాగుతుంది. vijay వైపు అడుగులు వేసే ప్రసక్తే లేదు. కొంతకాలం క్రితం కాంగ్రెస్ పార్టీ vijayతో చర్చలు జరుపుతుందని వార్తలొచ్చాయి. టీటీవీ దినకరన్ vijayతో జతకడతాడని ప్రచారం జరిగింది. పలువురు మాజీ నాయకులు టీవీకేలో చేరారు. ఇవన్నీ vijayకు బలం ఇస్తాయని అనుకున్నారు. కానీ పరిస్థితి మారిపోయింది. కరూర్ కేసు రాజకీయంగా వెనుకడుగు వేసేలా చేసింది. కరూర్ తొక్కిసలాట కేసులో vijayకు సిబిఐ నుంచి పిలుపు రావడం, విచారణకు హాజరవడం, ఈ పరిణామాల తర్వాత vijay వైపు చూసిన నేతలు సైలెంట్ అయిపోయారు. ముందు మద్దతిచ్చిన వాళ్లే ఇప్పుడు పేరు కూడా ఎత్తడం లేదు. టీవీకేతో పొత్తు ఉంటారని అనుకున్న టీటీవీ దినకరన్ ఇప్పుడు అన్నా డిఎంకే బీజేపీ కూటమిలో చేరిపోయారు. అంతేకాదు, కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ను కూడా కలిశారు. అంటే vijay ఆప్షన్ పూర్తిగా క్లోజ్ అయిపోయింది. పీఎంకే వంటి ప్రాంతీయ పార్టీలు కూడా ఎన్డీఏ గూటిలో చేరడంతో vijay ఒంటరిగా మిగిలిపోయాడు. ఇప్పుడు tvk పార్టీకి పొత్తులే లేవు. అయితే vijay వ్యూహం థర్డ్ ఫ్రంటా? vijay లక్ష్యం స్పష్టంగా ఉంది. డిఎంకే అన్నా డిఎంకేకు ప్రత్యామ్నాయంగా టీవీకేను నిలబెట్టడం.
అంటే థర్డ్ ఫ్రంట్. కానీ తమిళనాడు రాజకీయ చరిత్ర చూస్తే థర్డ్ ఫ్రంట్లు బలంగా నిలబడలేకపోయాయి. సినిమా స్టార్ నుంచి రాజకీయ నాయకుడు. ఇంతకుముందు కూడా కమల్ హాసన్ పార్టీ పెట్టి విఫలమయ్యాడు. రజనీకాంత్ రాజకీయాల్లోకి రావాలని అనుకుని వెనక్కి తగ్గాడు. ఇప్పుడు vijay వంతొచ్చింది. ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది, కానీ ఓట్లు పడతాయా? vijayకున్న బలాలేంటి? యువతలో క్రేజ్, మంచి ఇమేజ్, సోషల్ మీడియాలో రీచ్, యాంటీ ఎస్టాబ్లిష్మెంట్ ట్యాగ్. ఇక బలహీనతలు: బలమైన పొత్తులు లేవు, అనుభవం తక్కువ, సంస్థాగత బలం లేదు, కేసుల ప్రభావం. ఓటర్ ఎలా చూస్తాడు? కేవలం స్టార్డమ్ కాదు, పాలన, అభివృద్ధి, స్టెబిలిటీ చూస్తాడు. vijay ఇప్పటి వరకు రాజకీయ రోడ్ మ్యాప్ క్లియర్గా చెప్పలేదు. ఇది పెద్ద మైనస్. మరి కాలమే సమాధానం. vijay రాజకీయ ప్రయాణం ధైర్యమైన అడుగు, రిస్క్తో కూడిన ప్రయాణం, ఒంటరి పోరాటం. ఇది విజయంగా మారుతుందా లేదా కమల్ హాసన్ లాగానే ఆగిపోతుందా? ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పేది ఒక్కటే, కాలం.